హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే ఒక మంచి పూజా విధానంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు పూజా విధానం ఏమిటంటే నవ నరసింహస్వామి పూజా విధానం అండి. నవ నరసింహస్వామి అంటే మనకు లక్ష్మీ నరసింహస్వామి తొమ్మిది రూపాలలో మనకు దర్శనమిస్తాడు కదా. స్వామివారి తొమ్మిది రూపాలకు మన ఇంట్లోనే పూజ చేసుకుందాం. స్వామివారి తొమ్మిది రూపాల మనం అహోబిల క్షేత్రము వెళ్తే చూడొచ్చండి. అహోబిల క్షేత్రమే ఒక అద్భుతము. స్వామివారు అహోబిల క్షేత్రంలో జ్వాలా నరసింహస్వామిగా, అహోబిల నరసింహస్వామిగా, మాలోల నరసింహస్వామిగా, కారంజ నరసింహస్వామిగా, పావన నరసింహస్వామిగా, యోగానంద నరసింహస్వామి, చిత్రవత నరసింహస్వామి, భార్గవ నరసింహస్వామి, వరహ నరసింహస్వామి, ఇలా తొమ్మిది రూపాలలో మనకైతే స్వామివారు దర్శనమిస్తాడు కదా. ఆ తొమ్మిది రూపాలను మన ఇంట్లోనే ప్రతిష్ఠించుకుని ఆ తొమ్మిది రూపాలకు మన ఇంట్లో పూజ చేసుకుంటే చాలా విశేషమండి. స్వామివారి తొమ్మిది రూపాలు ఏ విధంగా తయారు చేసుకోవాలి, స్వామివారి పటము కానీ విగ్రహం కానీ ఇంట్లో పెట్టుకోవచ్చా అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్వామివారి పూజ చేసుకోవడానికి ఇప్పుడు మనకు మే ఇరవై ఒక్క తేదీ మంగళవారం రోజున స్వామివారి జయంతి కదా. స్వామివారి జయంతి రోజైనా ఈ విధంగా పూజ చేసుకోండి. ఒకవేళ స్వామివారి జయంతి రోజు మీరు పూజ చేసుకోవడం వీలు కాకపోతే ఒక శనివారం అయినా చేసుకోవచ్చు. ఎక్కువగా కష్టాలతో కష్టాలలో కూరుకుపోయినవారు అంటే అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నవారు, శత్రు బాధలు ఎక్కువగా ఉన్నవారు, నరదిష్టి, ఆరోగ్యం పరంగా ఎలాంటి బాధలున్నా కూడా, శత్రువులు ఎక్కువగా ఉన్నా కూడా, ఇంటికి నరదిష్టి ఎక్కువగా ఉన్నా, అప్పులు బాధలు ఎక్కువగా ఉన్నా, కోర్టు కేసులు ఏ ఉన్నా కూడా ఈ విధంగా మనము తొమ్మిది శనివారాలు కనుక స్వామివారి ఆరాధన చేసుకుంటే చాలా మంచిదండి. మనకు కష్టాలు అనేటివి మన దరి రాకుండా చూస్తాడు. స్వామివారు ఉగ్ర రూపంలో ఉన్నాడని స్వామివారి పూజ చేసుకోవడానికి కానీ, స్వామివారి ఫోటో పెట్టుకోవడానికి కానీ, స్వామివారి విగ్రహం పెట్టుకోవడానికి కూడా చాలామంది భయపడతారు. అలా భయపడవలసిన అవసరం ఏమీ లేదండి. స్వామివారు ఉగ్ర రూపాన్ని ధరించిందే మన కోసం. తన భక్తులను కాపాడుకోవడానికే స్వామివారు ఉగ్ర రూపాన్ని ధరించాడు. ప్రహ్లాదుని ప్రాణాలు కాపాడుకోవడానికి, పరమ భక్తుడైన ప్రహ ప్రహ్లాదుని కాపాడుకోవడానికే స్వామివారు ఉగ్ర రూపం ధరించి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. కాబట్టి స్వామివారిని మనం భక్తి శ్రద్ధలతో పూజిస్తే స్వామివారు ఖచ్చితంగా మన పూజను స్వీకరించి మన కష్టాల నుండి గట్టెక్కిస్తాడండి. అంతటి శక్తివంతమైన పూజ. ఈ పూజను ఎవరైనా కులాలకు అతీతంగా ఆనవాయితీ లేకుండా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ పూజను మీరు ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి జయంతి రోజైనా చేసుకోండి. ఒక్కరోజు చేసినా సరిపోతుంది. లేదంటే ఒక శనివారం చేసుకున్నా సరిపోతుంది.
కొన్ ఒక తొమ్మిది శనివారాలు ఈ వ్రతం చేసుకుంటే చాలా మంచిదండి. ఈ ఈ పూజ చేసుకోవడానికి ఎలాంటి నియమాలు ఏమీ లేవు. ఈ పూజ చేసుకోవడానికి ఉదయమే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఒక పీఠం పెట్టుకొని పీఠం పైన వస్త్రం వేసుకోండి. పసుపు రంగు వస్త్రం వేసుకుంటే మంచిదండి. పసుపు రంగు వస్త్రం వేసుకొని స్వామి అమ్మవార్లు ఇద్దరు కలిసి ఉన్న ఫోటో పెట్టుకోండి. ఇక్కడ నేను అహోబిల నవ నరసింహస్వామి ఫోటో పెట్టుకున్నాను. ఇలా మన ఇంట్లో కనుక నవ నరసింహస్వామి ఫోటో ఉంటే చాలా మంచిది. మనకు నరదిష్టి కానీ శత్రు బాధలు కానీ మన దరిదాపుల్లోకి రావు. ఇలా స్వామివారి ఫోటో పెట్టుకోండి. ఇద్దరున్న ఫోటో పెట్టుకోండి. అమ్మ పక్కన ఉంటే స్వామివారు శాంతిస్తారంట. అలా స్వామి అమ్మవార్లు ఇద్దరు కలిపి ఉన్న ఫోటో పెట్టుకోండి. మీ దగ్గర విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోండి. మా దగ్గర ఫోటో లేదు విగ్రహం లేదు అనుకున్న వారు కూడా ఈ పూజ చేసుకోవచ్చండి. ఒక ప్లేట్లో కొంచెం పసుపు తీసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ చూపించిన విధంగా పసుపు తీసుకొని అందులో కొంచెం పచ్చకర్పూరం, జవ్వాదు వేసి, గంధం వేసి, నీళ్లు వేసి ఒక ముద్దలాగా తయారు చేసుకోండి. ఈ పసుపు ముద్దనే లక్ష్మీ నరసింహస్వామిగా భావన చేసి పూజలో పెట్టుకోండి. నామం దిద్ది, అంటే విభూతితో కానీ మనకు నామం నామము సున్నం అని దొరుకుతుంది కదండి, ఆ నామం దిద్దండి. కుంకుమతో మధ్యలో దిద్దండి. చుట్టూ నామాలు దిద్ది మూడు నామాలు పెట్టి ఈ ఈ ముద్దను మనము ఇప్పుడు నరసింహస్వామిగా అయ్యాడు. ఈ నరసింహస్వామిని ప్రతిష్ఠించుకోండి. ఇంకా ఎనిమిది ముద్దలు చిన్న చిన్నగా చేసుకోండి. ఇవి నవనరసింహులు. నవనరసింహులు అంటే జాలా నరసింహస్వామి, అహోబిల నరసింహస్వామి, మాలోల నరసింహస్వామి, కారంజ నరసింహస్వామి, పావన నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, చిత్రవత నరసింహస్వామి, భార్గవ నరసింహస్వామి, వరాహ నరసింహ. ఈ తొమ్మిది నరసింహస్వాములను మన పీఠ మీదకి ఆహ్వానం చేసుకోండి. ఈ విధంగా ఆహ్వానం చేసుకొని ఇంకా పక్కన అమ్మ ఉండాలండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోండి. విగ్రహం లేని వారు ఒక వన్ రూపీ కాయిన్ తీసుకొని అమ్మవారిగా భావించి అక్కడ ప్రతిష్ఠించుకోండి. లేదంటే ఒక వక్కను తీసుకొని కూడా అమ్మవారిగా భావించి అక్కడ పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకొని ఇక మనం ఏ పూజ చేసినా ముందు వినాయకునికి పూజ చేసుకుంటాం కాబట్టి వినాయకుని విగ్రహం కానీ లేదంటే పసుపుతో వినాయకుడిని తయారు చేసి పెట్టుకోండి. ఆ విధంగా పెట్టుకొని ఇంకా దీపారాధనకు అన్ని సిద్ధం చేసుకోండి. దీపారాధన చేసుకొని దీపాలకు అక్షంతలు పువ్వులు వేయండి. ఇక్కడ ఒక దీపం తయారు చేసుకోవాలండి. బియ్య పిండితో ఒక పెద్ద ప్రమిద తయారు చేసుకోండి. ఒక పెద్ద ప్రమిద తయారు చేసుకొని దాని నిండా నూనె వేసి రెండు వత్తులను ఒక వత్తిగా చేసి తొమ్మిది వత్ తొమ్మిది దీపాలు వెలిగించండి. ఒకటే పెద్దగా తయారు చేసుకొని చుట్టూ తొమ్మిది వత్తులు వేసుకొని రెండు వత్తులు కలిపి ఒక వత్తి వేసి తొమ్మిది జ్యోతులు వెలిగియండి. లేదంటే మీరు తొమ్మిది ప్రమిదలు చేసుకొని కూడా తొమ్మిది దీపాలు వెలిగించుకోవచ్చు. లేదంటే ఒకటి పెద్దగా ప్రమిద తయారు చేసుకొని అందులో తొమ్మిది వత్తులు వేసి వె చేసుకోండి. ఆ పిండి ప్రమిదకి నామం దిద్దండి. నామం దిద్ది ఒక తమలపాకు వేసి ప్లేట్లో పెట్టి దాని చుట్టూ పువ్వులు పెట్టి అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఇవి నవనరసింహస్వామి జ్యోతుల కింద లెక్కకొస్తుందండి. ఈ జ్యోతిని వెలిగించుకోండి. ఇంకా మీకు ఏదైనా కోరిక తీరాలనుకున్న వారు స్వామివారికి ముడుపు కట్టుకోండి. ముడుపు అంటే ఏం లేదండి, ఒక పసుపు కలర్ క్లాత్ తీసుకోండి. లే మీ దగ్గర పసుపు కలర్ క్లాత్ లేకపోతే ఒకటి వైట్ కలర్ క్లాత్ తీసుకొని దాన్ని పసుపులో ముంచి ఆరబెట్టుకోండి. ముందు రోజే ఈ విధంగా ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకొని ఆ పసుపు ఆ పసుపు అంతా ఎండిపోయిన తర్వాత మీరు పూజలు అంటే పూజ చేసుకున్న రోజు దీపారాధన చేసుకొని ఆ క్లాత్ను అక్కడ వేసుకొని కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అక్షంతలు వేయండి. వేసి ఒక ఐదు రూపాయల కాయిన్ తీసుకోండి. ఐదు రూపాయల బిళ్ళ అందులో పెట్టండి. పెట్టి దానిపైన కొంచెం పసుపు, కుంకుమ, కొంచెం జవాదు, ఒక తులసి పత్రం, రెండు మిరియాలు, రెండు యాలకులు వేసి ముడుపు కట్టుకోండి. ముడుపు కట్టు మీరు మనసులో ఏ కోరిక అయితే కోరుకుంటారో మనసులో కోరుకుంటూ ముడి వేసుకోండి. ముడి వేసుకొని మీరు ఆ కోరికను స్వామివారికి చెప్తూ ఆ ముడుపును అక్కడ పెట్టండి. మీ ఆ కోరిక తీరిన తర్వాత స్వామివారికి ఉండిలో ఈ ముడుపును అనేది వేసేయండి. మీకు దగ్గరలో ఏ ఏ నరసింహస్వామి క్షేత్రం ఉంటే అక్కడికి వెళ్ళి వేసి రావచ్చండి. యాదగిరి గుట్ట కానీ, ధరంపూరి కానీ, కదిరి నరసింహస్వామి కానీ, సింహాచల నరసింహస్వామి కానీ, పానకాల నరసింహస్వామి, ఇక ఎక్కడ దగ్గర క్షేత్రం ఉంటే ఆ క్షేత్రానికి తీసుకెళ్ళి ఈ ముడుపు అనేది వేయొచ్చండి. ఆ విధంగా ముడుపు కట్టుకోండి. ముడుపు కట్టుకొని మీరు కోరికను కోరుకొని స్వామివారికి పూజ చేసుకోండి. ముందు వినాయకునికి పూజ చేసుకొని వినాయకునికి దీప ధూప నైవేద్యాలు సమర్పించి ఇంకా స్వామివారిని మూడు సార్లు కదపండి. కదిపి ఇప్పుడు స్వామి అమ్మవార్లు ఇద్దరికి పూజ చేసుకోండి. నరసింహస్వామికి లక్ష్మీదేవికి కలిపి పూజ చేసుకోండి. స్వామివారికి అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకోండి. స్వామివారికి తులసి దళాలతో అర్చన చేయండి. అమ్మవారికి కుంకుమతో కానీ పువ్వులతో కానీ అర్చన చేయండి. లేదంటే ఎరుపు అక్షంతలతో కూడా అమ్మవారికి అర్చన చేసుకోవచ్చు. కుంకుమ పూజ చేసుకోండి, చాలా మంచిదండి. స్వామివారికి మీకు దొరికితే తులసి దళాలు తీసుకొచ్చుకొని స్వామివారికి అర్చన చేయండి. ఈ విధంగా స్వామి అమ్మవార్లు ఇద్దరికి అర్చన చేసుకున్న తర్వాత ఇంకా మీకు స్వామివారికి వచ్చిన శ్లోకాలు ఏ ఉన్నా చదువుకోండి. చదువుకొని ఈ పూజ మాత్రం సాయంకాలం చేయాలండి. సాయంకాలం ఆరు గంటలకు మొదలు పెట్టుకొని తొమ్మిది గంటల లోపు ఈ పూజ చేసుకోవాలి. ఈ విధంగా సాయంకాలం, ఎందుకంటే స్వామివారు అవతరించింది సాయంకాలం, సాయం సంధ్య వేళల కాబట్టి సాయంకాలం ఆరు గంటలకు ఈ పూజ చేసుకోవాలి. ఈ పూజ చేసుకొని ఇంకా స్వామివారికి నైవేద్యంగా పానకం, వడపప్పు, ఇంకా పండ్లు, పాలు మీకు ఏవి ఉంటే అవి నివేదన చేయండి. ఈ విధంగా నివేదన చేసి స్వామివారికి ధూపం వేయండి, హారతి ఇవ్వండి, మంగళహారతి ఇవ్వండి, పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. మీ దగ్గర ఏది ఉంటే దాంతో స్వామివారికి హారతి ఇవ్వండి. హారతి ఇచ్చి ఇంకా స్వామివారికి తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆడవారైతే మోకాళ్ళపై నమస్కారం చేయండి, మగవారైతే సాష్టాంగ నమస్కారం చేసుకోండి. చేసుకొని ఇంకా మీకు ఏ కష్టం ఉన్నా స్వామివారికి చెప్పుకొని నమ్మకంతో పూజ అయితే చేసుకోండి. ఖచ్చితంగా మీ కష్టాలన్నిటి మీరు ఎక్కువ కష్టాలు ఉండి ఒక తొమ్మిది శనివారాలు కనుక ఈ పూజ చేసుకుంటే మీ పూజ తొమ్మిది వారాలు అయ్యేలోపే మీకు ఆ కష్టం అనేది తీరిపోతుందండి. మీరు ఏ కోరిక కోరుకున్నా ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ విధంగా స్వామి అమ్మవార్లు ఇద్దరికి పూజ చేసుకొని నైవేద్యం సమర్పించి ధూప దీప నైవేద్యం మంత్రపుష్పం కొన్ని చిల్లర డబ్బులు తీసుకొని ఒక పుష్పం తీసుకొని స్వామివారికి మంత్రపుష్పం చెప్పుకొని ఇంకా స్వామివారి పూజ పూర్తవుతుందండి. మీరు ఈ ఉపవాసం ఉండగలిగితే సాయంకాలం వరకు ఉపవాసం ఉండి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మీ ఆరోగ్యం సహకరిస్తేనే ఉపవాసం ఉండండి. ఆరోగ్యం సహకరించే వాళ్ళు పాలు పళ్ళు తీసుకొని సాయంకాలం వరకు ఉండొచ్చు. లేదంటే మరీ ఆరోగ్యం సహకరించే వాళ్ళు టిఫిన్ చేసి కూడా ఈ పూజ చేసుకోవచ్చండి. నాన్ వెజ్ మాత్రం చేయకూడదు, ఇంట్లో కూడా వండకూడదు. శనివారం మ్యాక్సిమం ఎవ్వరు తినరు, వండరు కదా. అలా శనివారం చేసుకోండి. స్వామివారికి పానకం అయితే ఖచ్చితంగా నైవేద్యం పెట్టండి. ఇంకా స్వామివారితో పాటు అమ్మవారిని ఖచ్చితంగా పూజించాలి. స్వామివారి ఒక్కరినైతే పెట్టుకోకూడదు. ఈ విధంగా పూజ చేసుకొని ఇంకా మరి మళ్ళీ మరుసటి రోజు స్నానం చేసి ఉదయము స్వామివారికి ఒకసారి మళ్ళీ పూజ చేసుకొని ఇంకా పీఠం అయితే కదపచ్చు. పీఠం కదిపి ఇప్పుడు మీరు తొమ్మిది నరసింహస్వాములను చేసుకున్నారు కదా, రోజు కొంచెం మీ మంగళసూత్రాలకు రాసుకుంటే మంచిదండి. ఇంకా ఎక్కువగా అనిపిస్తే వాటర్లో మొత్తం కలిపి ఒక పచ్చని చెట్టుకు వేయండి. తులసి మొక్కకు మాత్రం వేయకూడదండి. ఒక పచ్చని మొక్కకు వేయండి. వేసి అంటే కొంచెం మీరు ప్రతిరోజు మీరు మంగళసూత్రాలకు పెట్టుకోవచ్చు. మగవాళ్ళు అయితే నుదుటిన కూడా పెట్టుకొని కుంకుమ పెట్టుకోవచ్చు దానిపైన, చాలా మంచిదండి. ఈ వీటినైతే వేస్ట్గా చేయకూడదు. ఈ ప్రమిదను మీరు ప్రసాదంగా స్వీకరించ. ఈ ప్రమిద కూడా ఎలా తయారు చేసుకోవాలంటే బియ్య పిండిలో కొంచెం బెల్లము, కొంచెం ఇలాచి పౌడర్, కొంచెం మిరియాల మిరియాలు రెండు మిరియాలు వేసి ఒక ప్రమిద చేయండి. ఈ ప్రమిదను మీరు ప్రసాదంగా తినొచ్చు, లేదంటే వాటర్లో కలిపి ఒక పచ్చని చెట్టుకు వేయండి. ఈ విధంగా పూజ చేసుకోండి. మళ్ళీ ఉదయం కూడా పూజ చేసుకొని పీటనైతే కదపండి. ఈ పూజను మీరు లక్ష్మీ నరసింహస్వామి జయంతి రోజు ఒక్కరోజు చేసుకున్నా మంచిదేనండి, లేదంటే ఒక శనివారం చేసుకున్నా మంచిదే. ఎక్కువ కష్టాలు ఉన్న అనుకునేవారు తొమ్మిది శనివారాలు చేసుకుంటే చాలా మంచిదండి. మీకు ఎప్పుడు చేయాలనుకున్నా కూడా ఒక శనివారం రోజు మొదలు పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా పూజ అయితే చేసుకోండి. ఇంకా నేను దీనికంటే ముందు వీడియో కూడా లక్ష్మీ నరసింహస్వామి జయంతి రోజు ఈజీగా పూజ ఏ విధంగా చేసుకోవాలనేది కూడా వీడియో రూపంలో మీకు పెట్టానండి. ఆ వీడియోని ఎవరైనా చూడకపోతే చూడండి, కానీ ఎవ్వరు మిస్ చేసుకోకండి ఈ జయంతిని. స్వామివారు చాలా కరుణా హృదయముడు అండి. మనం భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధిస్తే మన కష్టాలు ఖచ్చితంగా నెరవేరుతాడు. ఎందుకంటే స్వామివారు అవతరించిందే తన భక్తుల కోసం కోసం కాబట్టి స్వామివారి ఆరాధన అందరూ చేసుకోండి. విష్ణుమూర్తి దశావతారాలు అంటేనే మన కోసము, తన భక్తుల కోసమే స్వామివారు దశావతారాలు అవతరించాడండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.